అని అంటే ఏది అయినా సరే ఈ వ్యవసాయంలోకి రావాలి అని అంటే ఖచ్చితంగా ఆలోచనతోనే రండి. ఆ ఆలోచన ఆచరించేటట్టు అయి ఉండాలి, ఆవేశంతోనే రావద్దు అనేది ఫస్ట్ కొటేషన్ సార్. ఇవాళ హనీ బీస్ కానీ సీతాకోక చిలుకలు కానీ మందు కొట్టిన సేన్ల మీద పాలకుండా పాల్మినేషన్ కాకుండా పంట తక్కువ వచ్చి అన్నీ ఆర్టిఫిషియల్గా వండుతున్న పంటలలోకి వెళ్ళి నిజంగా హనీ బీ వచ్చి నిజంగా సీతాకోక చిలుకలు వచ్చి దానికి మిత్ర పురుగులు వచ్చి చేయాలి అంటే అక్కడ దానికి ఏమీ నాకు నష్టం లేదు అని చెప్పి దానికి తెలవాలి. ఈ పీరియడ్ ఏదైతుందో మనకు టైం పడుతుంది. అంతలోపల ఏమవుతుంది, మీకు అనుకున్నంత పంట రాదు, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, నష్టపోతారు. దానివల్ల ఏమవుతుంది, ఈ వ్యవసాయం అంటేనే దండుగా అనేది ఒకటి వచ్చేస్తుంది. దాని బదులు మనం ఏం చేయాలి, ఒక ప్లాన్గా ఆలోచనతోన కొంచెం కొంచెం కన్వర్ట్ చేసుకుంటే, నీ పొలం ఒక 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎకరా కన్వర్ట్ చేసుకున్నారు, మళ్ళీ సంవత్సరం ఒక ఎకరా, మళ్ళీ సంవత్సరం ఒక ఎకరా, మళ్ళీ సంవత్సరం, అప్పుడు నీకు కెమికల్లో వచ్చే ఆదాయం అది ఆటోమేటిక్గా వస్తుంటుంది. ఇది ఒక పద్ధతి అండి. ఈ పద్ధతి ప్రకారం మనం వ్యవసాయం చేసుకోవాలి, ఆలోచించి చేయమని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వ్యవసాయంలో మీరు వెజిటేరియన్ కానీ నాన్ వెజిటేరియన్ కానీ ఏదన్నా కానివ్వండి, కొన్ని సంవత్సరాల వరకు మనం సస్టైనబిలిటీ వచ్చే వరకు మాత్రం మీరు సమగ్ర సుస్థిర వ్యవసాయం చేయడానికి ప్రయత్నం చేయండి. పూర్వకాలం కూడా మన పెద్దలందరూ కూడా వ్యవసాయం చేసిరు అంటే మన ఇంట్లో ముందర ఏముంటుండే, 15 కోళ్ళు 20 కోడి పిల్లలు ఉంటుండే. ఓనర్ ఉంటే ఓనర్కు ఒక గొర్రె పిల్ల ఉంటుండే, ఓనర్ అమ్మకు ఒక గొర్రె పిల్ల ఉంటుండే, పెద్ద జీతగానికి ఒక గొర్రె పిల్ల ఉంటే, పిల్లల పేరు మీద ఒక రెండు గొర్రె పిల్లలు, అందరి చిన్న చిన్నవి కొనుక్కొచ్చి ఆ బండి కిందనో ఎద్దుల కిందనో వాటిలో ఆడనో ఈడనో మేక పిల్లనో గొర్రె పిల్లనో పెంచేవాళ్ళు. మన ఇంట్లో పండుగలైనా పబ్బలైనా బయట నుంచి కొనుక్కరాకుండా దానిలోనే చేసేవాళ్ళు. ఇంటికి చుట్టం వస్తే ఇవాళ చికెన్ ఎక్కడి నుంచి వస్తుంది సార్? పట్నం నుంచి మనకు చికెన్ పల్లెటూరుకు వస్తుంది. ఇంతకుముందు ఏమొస్తుండే మీరు అందరికీ తెలుసు, చుట్టం వచ్చిందంటే అరే కోడిని పట్టరా ఇలా కోసుకుందాం అని అనుకుంటున్నాం. మనం ఆ విధానం నుంచి ఏడికి పోతున్నాం, చికెన్ తెచ్చుకునికి షాప్కి పోతున్నాం. ఆ చికెన్ ఏం తెలుసా సార్, 7 నెలల్లో పెరగాల్సిన కోడి 30 దినాలే, 25కే వచ్చింది సార్. ఇప్పుడు యావరేజ్గా 30 దినాలలో పెరుగుతుంది. అంటే 7 నెలలు పెరగాల్సిన కోడి 30 దినాలలో పెరిగి, అది కూడా 2.5 కిలోలు పెరిగి 7 నెలల్లో అది కిలోన్నరనే పెరుగుతుంది యాక్చువల్ ఒరిజినల్గా. మీరు నిన్న మన కోళ్ళు చూసిన ఎంత ఉన్నాయి, గింతింతున్నాయి. నువ్వు అదే ఫామ్ కోడి చూడు, ఇంతింతుంటాయి. ఎన్ని దినాల్లో పెరిగింది అది? 30 దినాలలో పెరిగింది. ఆ కోడిని మనం తినడం వల్ల ఎంత, మీరు చికెన్ లవర్స్ ఎవరైనా ఉంటే చెప్పండి, మీరు ఏం తీసుకుంటారో తెలుసా? ఇండైరెక్ట్గా మీరు డ్రగ్స్ తీసుకుంటున్నట్టే లెక్క. కోడి గుడ్డు దేని నుంచి వచ్చిందని దాని నుంచే వచ్చింది. ఇవాళ చేపలు కూడా పెంచుతున్నారు చాలామంది. పారే నీటిలో పెంచే చేపలు తినండి, నో ప్రాబ్లం. కానీ వేసి పెంచుతురు దేని వ్యర్థాలతో తెలుసారా? కోడి కొయ్యంగా మిగిలిన గుజ్జును మొత్తము డ్రై చేసి దాన్ని ట్యాబ్లెట్ల లాగా చేసి చిన్న చిన్న గుళికల్లాగా చేసి అవి తీసుకుపోయి మళ్ళీ చేపలను పెంచుతున్నారు.
మీరు అదే అంటున్నారు, కోడి చిట్టేస్తారు పట్టుకెళ్ళి.
కోడి
చిట్టు డ్రాపింగ్స్ ఉంటాయి కదా, అవి పట్టుకెళ్ళి వేస్తారు.
ఇవి నెక్స్ట్ ఇంకోటి మేకలు కానీ గొర్రెలు కానీ <clears throat> ఇంకా ఆ స్టేజ్కి రాలే, అవి కూడా వస్తాయి మెల్లగా. ఆ చికెన్ కూడా తెలుసా అండి, తినకపోతే తన్లాడుతుర్రు పిల్లలు ఇప్పుడు. అదొక డ్రగ్ లాగా అయిపోయింది. ఇది తినాలి తినాలి, చికెన్ తినకపోతే ఎట్లా, చికెన్ తినకపోతే ఎట్లా అనేది తయారైనరు. ఆ చికెన్ తింటుండ్రు అట్లా. దాన్ని మీ డైట్లో మ్యాక్సిమం మార్చండి. నేను చికెన్ మానమని చెప్పాను, కానీ నాటు చికెన్ తినండి. చికెన్లలో కూడా నాటు చికెన్లో కూడా ఏమైనాయి సార్, మళ్ళీ 100 రకాలు హైబ్రిడ్ వచ్చినాయి. అవి ఏంటివి, సోనాలి అని, వనరాజ అని, గిరిరాజ అని, ఓ అది అని ఇది అని అవన్నీ కూడా ఎట్లుంటాయి, బొద్దుగుంటాయి, ఉరుకుతే గంత దూరం కూడా ఉరుకో, ఇట్లా ఎగరని కూడా ఎగరవు. మన నాటుకోళ్ళు ఎగురుతాయి, దుంకుతాయి, లేచిపోతాయి. ఇవన్నీ కెపాసిటీ ఎందుకుంది, దానికి న్యాచురల్గా పెరుగుతుంది కాబట్టి. ఈ కోడికి ఆ కోడికి భేదం. సరే, గుడ్డిలో మెల్లలాగా దాని బదులు ఇదన్నా కొంచెం, కానీ దీనిలో కూడా ఈనాడు ఏం చేస్తున్నారంటే దానికి ఇచ్చే ఫుడ్ అంతా దీనిలోకి ఇచ్చి 7 నెలల్లో పెరిగే బదులు దీన్ని 3 నెలల్లో పెంచిస్తుర్రు. వయబిలిటీ వస్తలేదు సార్, కోళ్ళ పరిశ్రమ అంతా ఖరాబ్ అవుతుంది కాబట్టి ఆ కోడే చేయాలి. అందుకొరకు రైతు అనేవాడు ఏం చేయాలంటే వాళ్ళ ఇంటి ముందర 4 చిన్నగా కోళ్ళు పెట్టుకోవాలి. దాని ల్యాండ్కి సంబంధించిన నేను ఏమంటే 5 ఎకరాల పొలం ఉంది అని అంటే 50 కోళ్ళు పెంచుకో, 5 మేకలు పెంచుకో, 2 ఆవులు పెట్టుకో. నీ పొలంలో వచ్చిన ప్రతి వేస్టేజ్ ఇప్పుడు ఇక్కడ మంచిగా ఇప్పుడు రేపు ఎల్లిపాయ పీకేటందుకు ఇప్పుడు మేము నీళ్లు కడుతున్నామండి. ఆ నీళ్లు ఎట్లా స్ప్రింక్లర్లు పడుతున్నాయి కదా, అది ఎల్లిపాయ వీకిందట ఆ గడ్డి అంతా నేను ఏం చేస్తా, మంచిగా చాప్ కట్టర్ తీసుకొచ్చి కట్ చేసి తీసుకుపోయి ఆవులకు మేకలకు వేస్తా. ఏది వేస్ట్ అవుతుంది, ఏది వేస్ట్ అవుతలేదు. ఇక దాని ఎల్లిపాయ మీద పొట్టు వస్తుంది కదండి, అది దానిలోకి పోతాయి. ఉల్లిగడ్డ మీద పొట్టు దానికి పోతుంది, క్యారెట్ మీద పొట్టు దానిలోకి పోతుంది. ఏం తిని అవి లావు అవుతున్నాయండి, ఏవి తిని అవి అవుతున్నాయి అంటే ఆరోగ్యకరమైన ఆహారం తిని అవి మనను పెరుగుతున్నాయి. దాన్ని మనం తింటే ఎట్లుంటాం, ఆరోగ్యకరంగానే ఉంటాం. ఇది ఫినామినా. అందుకో నెక్స్ట్ భోజనం విషయంలో, నూనెల విషయంలో అన్నీ మీకు చెప్పిర్రు. మనకు అన్ని బహురూపి రైస్ ఏం పనిచేస్తుంది, కులాకార్ రైస్ ఏం పనిచేస్తుంది, మీకు కూడా అన్ని యూట్యూబ్లలో కొట్టి చూసిండ్రు. మహాపిలై సాంబార్ ఏం పనిచేస్తుంది, బహు రత్నచోడి ఏం పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పుల కోటి దానికోటి దానికోటి మీరు అన్ని గూగుల్లో సెర్చ్ చేసినా ఇప్పుడు మన గూగుల్ మా ఆ ఆన్సర్స్ కూడా మనకు మంచి ఇవ్వడం జరుగుతుంది. అందుకొరకు అది మీరు టైం వేస్ట్ చేసుకోకుండా అదొకటి పాటించుకోండి. ఈ ఏదైతే ఉందో మీ అందరిని ఇంత కూర్చోబెట్టి ఇంత చేసినది ఏంటంటే, రేపటి నుంచి మీరు ఇవాళ 2 దినాల నుంచి ఈ ఆహారం తింటుండ్రు, ఇవాళ ఒక్క గ్యాప్ ఇచ్చి తర్వాత చూద్దాంలే అని అంటే అది అట్లనే పోస్ట్ పోన్ అవుతుంటుంది. మీ వంటింట్లో మ్యాక్సిమం మీరు మార్పిచ్చే విధంగా తయారు చేయండి. మీ ఆరోగ్యం జస్ట్ 10-15 డేస్ లోపలనే డిఫరెంట్ కనపడుతుంది. నిన్న మీరందరూ మధ్యాహ్నం భోంచేసినప్పుడు హెవీ అయింది సార్, ఎప్పుడు తిననంత తిన్నాం సార్, పొట్ట బిగ్గర ఉంది సార్ అని. సాయంత్రం 6 గంటల తర్వాత ఎవరన్నా ఆ మాట అంటుండ్రు. సాయంత్రం మనకు పల్లీలు పిస్తాగా అదేది అది కలిపి ఒకటి ఇచ్చిర్రు, అది ఎవరం తినలేకపోయినాం, సగం మంది తిన్నారు సగం మంది తినలే, టేస్ట్ చేసిర్రు వదిలేసిర్రు. కానీ 6-7 తర్వాత మళ్ళీ మీ పొట్ట ఖాళీగా ఉంది, రాత్రికి మంచిగా నేను అందరూ బిగ్గర బిగ్గర అంటే ఏం సరిపోతుందిలే అన్నం సరిపోతుంది అనుకున్నా, కానీ మళ్ళీ వండాల్సి వచ్చింది. అంటే that is the beauty of this natural ప్రోడక్ట్లో పండించిన బియ్యం యొక్క ఇది మీకు అందరికీ అర్థం కానికి ఈ 2 దినాలు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసుకున్నాను. ఇత్తడి పాత్రలు తెచ్చి ఇత్తడి గిన్నెలలో చేసి వంట చేసి పెడుతున్నాం. మన ఇంట్లో ఆడోళ్ళు ఇత్తడిలో ఈజీగా చేయగలుగుతారు, కుండలలో చేస్తే the best. కానీ వచ్చినోడు పోయినోడు అంతా ఎక్కిరిచి ఆ కుండలు వలిగిపోయి చెయ్యక తోమక జాంకు వలిగిపోతుంటే వచ్చే కష్టం కొద్దీ ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ అనుకొని అట్లో గిన్నె ఇట్లో గిన్నె మెల్లగా, ఎన్ని గిన్నెలు అండి మనకు 4-5 గిన్నెలు అయితే చాలు. ఈ 4-5 గిన్నెలను తెచ్చుకొని అటువంటి ఆహారం మెల్లమెల్లగా పెట్టండి, ఒకటేసారి ఉరుకులాడొద్దు, అదొకటి. రెండోది, ఈ ఆహారం అంతా కన్వర్ట్ అయిపోయి ఈ ఆహారం తీసుకుంటూ మీ భూమిని పరిరక్షించుకుంటూ, తద్వారా భూమిని పరిరక్షించుకోవాలంటే ఏముండాలి, మీ దగ్గర గోవు ఉండాలి, గోవుకు మంచి ఆహారం ఇవ్వాలి, గోవుకు కూడా కెమికలైజ్ ఫుడ్ ఇవ్వద్దు దయచేసి. అట్లా ఇచ్చినట్లయితే మళ్ళీ దాని ద్వారా వచ్చేది కూడా మనం లాసే ఫీల్ అవుతాం. ఇవన్నీ మీకు లెసన్ పూర్వకంగా నిన్నటి నుంచి అన్నీ చెప్పి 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 మీకు అందరికీ తెలిసి యూట్యూబ్లలో చూసి ఇక్కడికి వచ్చిర్రు. యూట్యూబ్లో చెప్పేదేమో మా ఇప్పుడు మేము కూడా యూట్యూబ్ చేస్తాం, ఏం చెప్తాం, హైలైట్సే చెప్తాం. మొత్తం ఇంతసేపు ఒక సబ్జెక్టు 2.5 గంటలు తీయాలంటే కూడా తీయలేదు, అది రాలేదు, మీరు కూడా వినలేరు, తీసినా వినరు. మీరు చెప్పేసి ఏ సోది వీడేంద్రా అని తీసేస్తారు. ఈ మంచిగా మీ మనసుకు నస్తాయి చూడు, ఓ 2 లక్షల రూపాయలు ఒక సంవత్సరంలో సంపాదించవచ్చు, అరే ఏమో 2 లక్షలు అంటున్నాడు వాడు హెడ్డింగ్ అదే పెట్టింటాడు అన్నట్టు. ఇవి మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తాయి అన్నట్టు. అది సరే 2 లక్షలు సంపాదించవచ్చు కాదని అనట్లేదు, అది ఎప్పుడు అన్ని పద్ధతులు ఆ స్టేజ్లో చేస్తే వస్తాయి. వాడు ఏంది, మీరు కోటీశ్వర్లు కావాలనుకున్నారా అయితే మహాగని పెట్టేసేయండి మొత్తం అని అంటాడు. అరే మహాగని మొత్తం పెట్టేస్తే ఏది శ్రీగంధం పెట్టేసేయండి మొత్తం, మీరు 12 నెలల్లో బహుకోటీశ్వరుడు, మీరు పైసలు లెక్క పెట్టుకోలేక చచ్చిపోతారు అని చెప్పి వాడు యూట్యూబ్ వాడు చెప్తాడు.
అంటే ఇవన్నీ వాస్తవానికి దగ్గర లేనటువంటివి. వ్యవసాయం అంటేనే దానిలో సాయం అని ఉందండి. ఆ సాయంతోనే అందరు సమిష్టిగా చేస్తేనే వ్యవసాయం అవుతుంది. సస్టైనబిలిటీ కావాలి అని అంటే మాత్రం అన్ని రకాలు ఉండాలనేది నా వాదన. అది విజయరామ్ గారి దగ్గర కూడా మాట్లాడి సార్ ఇట్లా ఇట్లా చేస్తామని అని అంటే ఆయన స్పెషల్ పర్మిషన్ తీసుకొని, జనరల్లీ వాళ్ళ క్షేత్రాలలో మొత్తం ఎక్కడ చికెను మటను మేకపిల్ల అనేది ఉండదు. కానీ ఈ సుస్థిర వ్యవసాయంలో ఏంది అని అంటే మనకి ఏటీఎం మహేందర్ గారు అని చెప్పి మనకు తెలిసిన వారి దగ్గర నేను ట్రైనింగ్ తీసుకున్న, చేవెళ్ళలో ఉంటుంది ఆయనది. ఆయన మేకలు పెంచే దానిలో is the master, 12 years experience ఆయనకు. ఆయన చెప్పేది ఏంటంటే 100 మేకలు ఉంటాయి, 6 నెలల తర్వాత 60,000 రూపాయలు నెలకు సంపాదించవచ్చు అని చెప్పి. అట్లెట్లయితుంది అని మనం అనుకున్నా కూడా నేను ఇక్కడ మొన్న దసరా పండుగకు మేకలు స్టార్ట్ చేసిన సార్, 41 మేకలు తెచ్చిన. ఒక మేకనేమో మొక్కజొన్నలు తిని చనిపోయింది. ఒక మేక ఒకటేసారి 3 పిల్లలు పెట్టింది. పెట్టే వరకు అది డెలివరీ ప్రాబ్లం అయ్యి మేక చచ్చిపోయింది, పిల్లలు చచ్చిపోయినాయి. అట్లా నా 39 మేకలే మిగిలినాయి ఒరిజినల్గా. ఇవాళ దగ్గర దగ్గర 72 మేకలు అయినాయి. అట్లా కాదు, మేకలను తీసుకుపోయి సంతలో పెట్టి అమ్ముకొని పోయి ఏటీఎం అది కోళ్ళు కానీ కోడి పిల్లలు కానీ గుడ్లు కానీ. అందుకొరకు ఒక రైతు సస్టైనబిలిటీ కావాలంటే మీ ఏరియాని బట్టి తగ్గట్టు అవి కూడా బతుకుతాయి. దానికి పెట్టే ఆహారం దీనిలో వేస్టేజ్, దానిలో వేస్టేజ్ దేనికి ఆహారం, మళ్ళీ పంటలకు ఆహారం. ఇది ఒక సైకిల్ అన్నట్లు. అందుకొరకే మనం పూర్వం మన తాత ముత్తాతలు చేసిన వ్యవసాయంలో ఎందుకు అంత బాగున్నారు, ఎందుకు రాజన్నారు రైతు అని అంటే అందుకొరకే అన్నారు. నిన్న మనం అక్కడి నుంచి వస్తూ వస్తూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ధైర్యంగా ఉండడు, కానీ ఒక 2 ఎకరాల పొలం ఉన్నోడు ధైర్యంగా ఉంటాడు. కారణం ఏంది అని అంటే, ఏ నాకేం భయ, ఎవడేమో వానికి గులాం ఎందుకు కొట్టాలి, వీనికి గులాం ఎందుకు కొట్టాలి, నేను పోయి నా పొలం దున్నుకొని బతుకుతా అనేది అయితే తెలుస్తుంది. సంపాదిస్తానే తర్వాత బతుకుతా అనేది అయితే తెలుస్తుంది. సో మెల్లమెల్లగా మీరు గ్రీన్ రెవల్యూషన్ అయిపోయిన తర్వాత జరిగిన ఈ దానిలో ఏమైంది అని అంటే ఇప్పుడు బతుకుతా అని కాదు, సస్తమా అని వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకొరకు అని అంటే భూమి పరిరక్షణ లేకుండా పోయింది, దాని ద్వారా వచ్చిన ఆహారం పరిరక్షణ లేకపోయింది. మనం ఇప్పుడున్న కెమికల్ వ్యవసాయంలో ఒక పెళ్లి చేయలేకపోతున్నాం, ఒకరిని చదివించలేకపోతున్నాం. పెళ్లి చేయాలన్నా ఒక భూమి అమ్మాల్సి వస్తుంది, ఎవరినైనా బయ చదువులకు పంపించాలన్నా భూమి అమ్మాల్సి వస్తుంది. మరి పూర్వకాలం పెళ్లి చేసిరా, 10 మంది కన్నారు, ఒక్కొక్క ఇంట్లో 8 మంది 9 మంది ఉన్నారు, అప్పుడు వ్యవసాయ భూమే చేసిర్రు. మరి వాళ్ళు ఎందుకు బతకగలిగినరు, వాళ్ళు ఎందుకు చేయగలిగినరు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? Because of మన ఆలోచన విధానం అంతా మారింది. మేమంతా మోడర్న్ మోడర్న్ మోడర్న్. ఏం మోడర్న్ అయినరు చెప్పండి? పిజ్జా తినడం మోడర్నా?
జంక్ ఫుడ్ తినడం మోడర్నా? ఓకే, తిందాం, టేస్ట్ కొరకు ఒకసారి రెండుసార్లు తిందాం, కానీ అది మన జీవితం కాదు. అందుకొరకు మనమందరం మళ్ళీ టర్న్ అయిదాం, మనమందరం స్వచ్ఛమైన ఆహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈ జనాభా మొత్తం పండుతుందా ఇంత అని అంటే సార్, ఇంత కొద్ది ఎక్కువ జనాభా ఉన్న దేశాలలో కూడా మంచిగా చేసుకుంటున్నారు సార్. ఏరియా తక్కువ ఉన్నతో కూడా మంచిగా, మనకి ఏరియా బ్రహ్మాండంగా దేవుడిచ్చినది చాలా ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకొని ఒక్క ఇందాక లెక్క చెప్పిండు, ఒక గానుగ నడవాలంటే 100 ఎకరాలు ఉండాలని. మన నూనె ఖర్చులు కూడా చెప్తున్నాం. మీరు నూనె అది 200 ml 100 ml వేసుకునే బదులు మన నూనె 50 ml వేసుకుంటే అదే టేస్ట్ వస్తుంది.
మరింత సమాచారం కొరకు Dharthi SPK Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.